రాజకీయాల్లో ఆస్తులు అమ్ముకున్నాం. నేను కోరుకునేది ఒకటే కోరుకుంటున్నా, ఒక ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఒక క్లీన్ ఇమేజ్తో వెళ్ళాలి, ప్రజల యొక్క మనసులు గెలుచుకోవాలా, ప్రజల దగ్గర అభిమానం సంపాదించాలని ఒకే ఒక కాంక్షతో ఇవాళ ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాం. అదే ఇక్కడే పుట్టా, రాజమండ్రిలో ఇక్కడే పెరిగా, నా ఊరిని నేను డెవలప్ చేసుకుంటున్నా. నా ఊరితో నాకు ఒక ఇమోషనల్ బాండేజ్ ఉంది. మీరు చంద్రబాబు నాయుడు గారు, మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు కదా, ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మేము రాజమండ్రిలో డెవలప్ చేసింది కనీసం ఏ కాన్స్టిట్యున్సీలో అయినా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చూపించగలుగుతారా? ఒక కాన్స్టిట్యున్సీ చూపించండి, నేను వస్తాను. ఇగో పలానా కాన్స్టిట్యున్సీలో నేను ముఖ్యమంత్రిగా ఇగో ఈ కార్యక్రమాలు చేశాను అని మీరు చూపించండి. నేను ఇగో నేను రాజమండ్రిలో ఈ డెవలప్మెంట్ నేను చేశానని నేను చూపిస్తాను, చేసామని చూపిస్తాం. Open challenge. కొన్ని మీరు ఛాలెంజ్ తీసుకోకపోతే మీ అబ్బాయిని తీసుకోమనండి. ఇంకా మీ అబ్బాయి ఏం కాదు కదా, నేను ఇంకా ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, మీ అబ్బాయి మామూలు ఖాళీనే కదా, మాజీ ఎమ్మెల్సీ ప్రజల్లోంచి గెలిచినోడు కాదు, మాజీ మంత్రి ప్రజల్లోంచి గెలిచినోడు కాదు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి పోస్ట్ ఇచ్చుకున్నారు. ఓపెన్. ఇవాళ ఒకళ్ళని బ్లేమ్ చేసే ముందు మనము ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోండి. అంటే మేము ఓవరాల్గా చిన్నవాళ్ళం కావచ్చు, కాకపోతే ఒక ఫ్యామిలీ పరంగా ఒక నీతిగా బతికిన వాళ్ళం. ఇవాళ ఇంకొక అంశం కూడా మీకు తెలియపరిచేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ముందు వెనక ఆలోచన చేయండి. మనం ఒకళ్ళ పైన బ్లేమ్ చేసేటప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ నేపథ్యం ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఎవడో పనికి మాలిన సన్నాసి ఎవడో పేపర్ ఇచ్చేస్తే ఆ పేపర్ని చూసి చదివేస్తున్నాడు, ఆ పేపర్ని చూసి మొత్తం అన్నీ చదివేస్తున్నాడు. అవన్నీ ఒకసారి ఆలోచన చేయమని కోరుతూ, ఇంకొక అంశము లోకల్గా ఇదే పార్క్, దీన్ని ఆంధ్రకేసరి పార్క్ ఇది. మరి ఎంతో గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వన్నె తెచ్చిన వ్యక్తుల పేర్ల మీద ఈ పార్క్ పెడితే, ఈ పార్క్ని వీళ్ళు ఒక రెజల్యూషన్ చేశారు. వీళ్ళు రెజల్యూషన్ చేసి ఈ పార్క్ని ఎన్టీఆర్ పార్క్ కింద రెండు వేల పదిహేనులో ఎన్టీఆర్ పార్క్ కిందన రెజల్యూషన్ చేసి మార్చేశారు. ఇంతకన్నా దౌర్భాగ్యము, ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? అన్న పూర్తి పేరు ఏంటన్నా పాతది ఈ పార్కు?
మరి ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమన్నా ఉంటుందా అని అడుగుతా ఉన్నా. అదే రకంగా ఇవాళ మేము నిర్ణయం తీసుకుంటున్నాం. మళ్ళీ నేను కలెక్టర్ గారికిను మున్సిపల్ కమిషనర్కి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తున్నాము. మళ్ళీ దీన్ని రెజల్యూషన్ చేయండి, ఎన్టీఆర్ పార్క్ నుంచి మళ్ళీ దీన్ని ఏకేసి ఆంధ్రకేసరి పార్క్ కిందన మార్చాలి అని చెప్పేసి ఇవాళ మళ్ళీ మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఒకసారి రాజమండ్రి ప్రజలను అందరినీ కూడా గమనించండి, ఈయన పేర్లు ఎలా ఎట్లా మారుస్తున్నాడో ఒకసారి గమనించండి. అదే రకంగా ఓటుకు నోటుకి కోట్లు తినేసి అడ్డంగా దొరికి ఎమ్మెల్యేలని కొనుగోలు చేసి మనకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు మాలాంటి వాళ్ళం మేము రాజకీయాల్లోకి వచ్చి అభివృద్ధి చేయాలనే కాంక్షతో మేము ముందుకు వెళ్తున్నాం. మరి మనకు ఉండే ఎజెండా ఏంటి? ఒకటే సింగిల్ ఎజెండా, ఏదో రకంగా కుర్చీలో కూర్చోవాలి. అది ఏదేమైనా కానివ్వండి, కుర్చీలో కూర్చోవాలి. ఇవాళ ప్రజల్ని గమనించి మనం కోరుతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మేము చేసిన డెవలప్మెంటు, సంక్షేమం ఒకటే కాదు, డెవలప్మెంటు మొత్తం అంతా కూడా చాటి చెప్పే విధంగా మీడియా మిత్రులందరినీ కూడా ఇక్కడ ఈ పార్క్లోకి ఎందుకు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టాను అని అంటే, ఇది ఎంతో మహనీయుల పేర్ల మీద పెట్టిన పార్క్. ఆయన పేరు మీద పెట్టిన పార్క్ని వీళ్ళు సింపుల్గా తేల్చేశారు ఎన్టీఆర్ పార్క్ కింద. ఇవాళ నేను లెటర్ రాయనున్నాము, ఖచ్చితంగా ఈ పార్క్ పేరు కూడా ఏకేసీ పార్క్ కిందన మార్చబోతా ఉన్నాము అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇది కాకుండా లోకల్గా చేసిన డెవలప్మెంట్ గురించి ఈ తెలుగుదేశం లోకల్ చోటా మోటా నాయకులు కొన్ని ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు, దాని గురించి కూడా మాట్లాడుతాను. ఆ ఫ్లెక్సీలు ఏంట్రా అంటే, ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో ఒక అథ్లెటిక్ ట్రాక్, ఆ ట్రాక్ నిర్మాణం జరిగితే వాళ్ళు ఫోటోలు వేసుకుంటున్నారు. ఆ ట్రాక్ పాపం కామాక్షి ఇండస్ట్రీస్ వాళ్ళు సుమారుగా పదిహేను ఇరవై లక్షల రూపాయలు డబ్బు ఇచ్చారు. మురళి ఆయన పేరు. ఆయన డబ్బు ఇస్తే ఆయన నిర్మాణం చేశారు. సారీ, ముప్పై లక్షల రూపాయల దాకా ఇచ్చారండి. మిగతాది ఆర్ఎంసీ డబ్బులు పెట్టుకుని శిలాఫలకం వెళ్ళి చూసుకోండి, ఎవరు ఇనాగ్రేట్ చేశారు, నేనే చేసాం, మేమే చేసాం వెళ్ళి శిలా, దానికి కూడా వాళ్ళు ఫోటోలు పెట్టేసుకుంటున్నారు. ఇంకొకటి టెన్నిస్ కోర్ట్, టెన్నిస్ కోర్టులో శాప్ నుంచి పాతిక లక్షలు తెచ్చారట, ధన్యవాదాలు. కాకపోతే అది వదిలేశారు గాలికి, కాంట్రాక్టర్ కూడా వదిలేశాడు. దాని తర్వాత మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్తో మళ్ళీ వాళ్ళందరినీ కూడా పుష్ చేసి, నేను ఎంపీ అయిన కొత్తలో ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ లేకపోతే ఆ ట్రాక్ కానీ అసంపూర్తిగా ఉంటే అది మెయిన్ వచ్చిన తర్వాత అది పూర్తి చేసాం.
వెళ్ళి ఒకసారి శిలాఫలకం చూసుకోండి, ఎవరి పేరు ఉంటుందో. దాన్ని కూడా తీసుకెళ్ళి ఫ్లెక్సీలు పెట్టేసుకుంటున్నారు. పోనీ కంబాల చెరువు ఇవి కూడా పెట్టేసుకోండి, ఎవడొద్దన్నాడు? వద్దన్నాడు. మరి మరి పిచ్చోళ్ళు అనుకుంటున్నారా ఏందో మరి నాకు తెలియట్లేదు. మనం మచ్చుకు చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. మీ మీ కుటుంబంలో మేయర్లు చేశారు, మీ కుటుంబంలో మేము ఇచ్చిన ఎమ్మెల్సీ చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే చేస్తున్నారు. చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? జనాలతో చిట్లు కట్టించుకోవడం తప్పితే ఇంకా చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఏమన్నా ఉందా? రెండు సంవత్సరాల్లో నేను ఇన్ని చేశానని చెప్తున్నా. రెండు సంవత్సరాల్లో కంబాల చెరువు చేశా, ఈట్ స్ట్రీట్ చేశా, హ్యాపీ స్ట్రీట్ చేశా, ఇదే ఏకేసీ పార్క్ చేశా, అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్ చేసాం, అదే రకంగా దండి మార్చ్ చేసాము, మెడికల్ కాలేజ్ చేసాము, మోరంపూడి ఫ్లైఓవర్ చేసాము, హండ్రెడ్ ఫీట్ రోడ్ చేసాము, క్రిస్టియన్స్కి బరియల్ గ్రౌండ్ ఆరు ఎకరాల స్థలం ఇప్పించాము. ఇలాగా ఎయిర్పోర్ట్కి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో జ్యోతిరాదిత్య సింధియా గారితో శంకుస్థాపన చేయించాం. ఇప్పుడు రేపు రైల్వే స్టేషన్కి మూడు వందల కోట్లు తీసుకుని వస్తున్నాం. పూలే అంబేద్కర్ భవన్ ఎనిమిదిన్నర కోట్లతో నిర్మాణం చేస్తున్నాం. ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్, సుబ్రహ్మణ్య మైదానం, వేల సంఖ్యలో జనాలు వస్తూ ఉన్నారు. ఈట్ స్ట్రీట్ చేసాం, అదే సెంట్రల్ జైల్ రోడ్డు చేసాం. అసలు నేను చెప్పడానికి నేనే మర్చిపోతున్నాను, అన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు రేపు గ్లో గార్డెన్ వస్తుంది, ఇప్పుడు గ్లో గార్డెన్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చిత్రాంగి పార్క్ చేయబోతా ఉన్నాం, గాంధీ పార్క్, దానవాయిపేట గాంధీ పార్క్ చేయబోతా ఉన్నాం, అది కూడా ఫిఫ్టీన్త్కి ఓపెన్ పెట్టాం. హైవే పైన ఒలింపిక్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్ చేసాం. ఇలా నేను చెప్పడానికి ఇంకా మనకి నన్నయ్య యూనివర్సిటీలో ఇండోర్ స్టేడియం ఎనిమిదిన్నర కోట్లతో twenty crores eight and half crores complete అయింది. అదే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ దగ్గర ఒక ఎఫ్ఓబి చేసాం. ఇలా చెప్పడానికి నా దగ్గర నేనే మర్చిపోతున్నా, అన్ని అంశాలు చేసాం స్వామి. మనకి చెప్పడానికి ఏమన్నా ఉందా? ఆ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ పాపం విజయరామరాజు గారు ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్గా ఉంటే అతను ప్యాషన్తో చేసుకున్నాడు, దానికి ఫోటో వేసుకుంటున్నాడు. ఇంతకన్నా అదే నేను చెప్తున్నాను కదా, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాము. ఇప్పుడు నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకున్నాను అని ఆయన నిరూపిస్తే రాజకీయాల నుంచి వెళ్ళిపోతాం, పక్కి వెళ్ళిపోతాం, పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు కోర్టులో వేసారండి, కోర్టులో ఏదైతే కేసు ఉందో కోర్టు హైకోర్టు కొట్టేసింది, మరి వేసుకోవచ్చు కదా, చూపించవచ్చు కదా.
ఏమండి, నేను నా ఆస్తులమ్మైనా నేను మోరంపూడి పూర్తి చేస్తా అన్నా. మీకు మీ మీడియా మిత్రులకి off the record on record చెప్తాను. నేను ఒక దౌర్భాగ్యమైన పని చేశారు. ఏంటంటే నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అది కంప్లీట్ చేయాలి మోరంపూడి ఫ్లైఓవర్. రామనారాయణ అన్న మీకు చెప్తున్నా, ఇంతకన్నా నీచమైన రాజకీయ నాయకులు ఉండరు. అక్కడ ఉన్న వాళ్ళని గుమస్తాలని కొంటున్నారు, మనుషుల్ని పెట్టకుండా. అంటే నేను ఆన్ టైం నేను ఎవ్రీ వీక్ రివ్యూ చేస్తా, వాళ్ళు సెలవులు పెట్టి పోతా ఉన్నారు. అరే ఎందుకు లేదంటే మా ఆవిడికి బాగాలేదండి, మాకు ఫ్యామిలీకి బాగాలేదని ఊర్లు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ నేను కొత్త బ్యాచ్ని తెప్పిస్తున్నాను, మళ్ళీ వాళ్ళని కొనేస్తున్నారు. ఎంతకన్నా దౌర్భాగ్యమైన రాజకీయ నాయకులు ఇంకెవడో ఉండడు. వందల మంది చనిపోతున్నారండి. అది నేను ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకుని అది నేను ఫాస్ట్ అప్ చేస్తూ ఉంటే అక్కడ ఏదో స్క్రూ సరిగ్గా లేదని ఫోటోలు తీస్తున్నారు. ఆ స్క్రూ బ్యాలెన్సింగ్ పెడుతున్నారు, అదేమి స్క్రూ పర్మనెంట్ కాదు. అంటే దేనికి రాజకీయాలు కట్టిపెట్టి యాక్టింగ్ చేసుకోవడానికి సిద్ధమా? ఇగో మా అన్న చెప్తా ఉంటున్నాడు నాలుగో పెళ్ళికి సిద్ధం అంట, నాలుగో పెళ్ళి అంట. ఏది దేనికన్నా? Municipal corporation building. ఆహా చెప్తున్నాను. ఓ ఇప్పుడు నా మార్క్ ఉంది, నేను ప్రతిదీ మైక్రో లెవెల్లో నేను చూసుకుంటాను. దీన్ని పార్క్ని ఎట్లా చేయాలా, ఈ రోడ్ని ఎట్లా చేయాలా అనేది మైక్రో లెవెల్లో చూస్తాను. నేను నాకు సాటిస్ఫై కాకపోతే ఇంజనీర్ని ముందరికి వెళ్ళనే ఉన్నాను. నేను మొత్తం నా ఇల్లు, నా కుటుంబం, నేను ఏమన్నా కొత్త ఇల్లు కట్టుకుంటే నేను ఏ రకంగా చూసుకుంటానో అదే రకంగా రాజమండ్రి ప్రతి అణు అణువు చూసుకుంటున్నాం. ఫోర్త్ ఫిఫ్త్ ప్లాట్ఫాము నేను మర్చిపోతున్నాను అన్న, ఇవన్నీ రాసుకోవాలి.